ఓం నమః శివాయ. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మాఘమాసంలో శివరాత్రిని మహాశివరాత్రి అంటారు. ప్రతి మాసంలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. ఈ మహాశివరాత్రిని అందరూ తప్పకుండా ఉపయోగించుకుందాం. ఈ రోజున తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పూజ చేసుకుంది పూజ చేసుకుంటే చాలా మంచిది. మారేడు దళాలు, తుమ్మ పూలు స్వామికి ఇష్టమైనవన్నీ సిద్ధం చేసుకుందాం. మట్టితో కానీ పసుపుతో కానీ రెండు అంగుళాలలోపు శివలింగాన్ని చేసుకుని ఇంట్లోనే అభిషేకం చేసుకోవడానికి అవకాశం ఉండేలా ముందు రోజే ఏర్పాటు చేసుకోండి. అభిషేకం చేసుకోవడానికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, విభూతి, పళ్ళు రసాలు, గంధం, నారికేళం, వట్టివేళ్ళు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ సిద్ధం చేసుకుని అభిషేకం చేసుకుని స్వామికి బిల్వదళాలతో అర్చన చేసుకుని ధూపం పెట్టుకుని దీపం నైవేద్యం పెట్టుకుని అవకాశం ఉన్నంత వరకు శివనామ జపం చేస్తే చాలా మంచిది. ఈరోజు ఉపవాసం చేస్తే చాలా మంచిది. ఉపవాసం అంటే కటిక ఉపవాసం కాకుండా పళ్ళు తీసుకున్నా పాలు తీసుకున్నా చాలా మంచిది. అవకాశాన్ని బట్టి అల్పాహారం కూడా తీసుకోవచ్చు. ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండడం. ఈ రోజున శివుడికి సంబంధించిన స్తోత్రం కానీ, నామం కానీ, జపం కానీ ధ్యానం చేసుకోవడం వల్ల చాలా ఉత్తమమైన ఫలితాలు లభిస్తాయి. మనకి దగ్గరలోని శివాలయంలో వెళ్ళి ముందుగా స్వామికి ఈ రోజున చండీ ప్రదక్షిణ చేయండి. ఎన్ని అవకాశం ఉంటే ఎంతవరకు ఎన్ని వరకు చేయగలిగితే అన్ని వరకు చేయండి. ఈ రోజున శివునికి నువ్వుల నూనెతో దీపం పెట్టుకుంటే మంచిది. నువ్వుల నూనె దీపమైనా, నారికేళ దీపమైనా, కమలవత్తుతో అయినా సరే ఏదైనా మీ ఇష్టం, ఏది అవకాశం ఉంటే అది దీపం వెలిగించుకుని మారేడు చెట్టుకి ఈ రోజున పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు పెట్టుకుని దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివాలయాల్లో బ్రహ్మసూత్ర శివాలయం చాలా మంచిది. అవకాశం ఉన్నంత వరకు బ్రహ్మసూత్ర శివాలయానికి వెళ్ళండి. ఈరోజు లింగోద్భవ కాలం వరకైనా జాగరణ ఉపవాసన చేస్తే చాలా మంచిది. జన్మకొక శివరాత్రి అంటారు. రాత్రి పన్నెండు గంటలకైనా లింగోద్భవ అభిషేకం జరుగుతుంది. అప్పటి వరకు అయినా జాగరణ ఉపవాసం చేయండి. రోజున మారేడు దళాలతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. అంతేకాకుండా ఈరోజు గోపూజ చేసుకున్నా కూడా చాలా మంచిది. గోవు దగ్గరికి వెళ్ళి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించి గోప్రదక్షిణం చేసుకుంటే మంచిది. ఈరోజు శివనామస్మరణ సకల కష్టాలకు పరిష్కారం. మనిషికి ధైర్యాన్ని ఇచ్చేది భక్తి. ధైర్యాన్ని ఇచ్చే ఆ భక్తిని నమ్మకము ఉంచుకుని శివనామస్మరణ చేసుకోవడం వల్ల సకల కష్టాలకు పరిష్కారం లభిస్తుంది. భవాయ దేవాయ నమః అని కానీ చిదానంద రూపో శివోహం అంటూ నామస్మరణ చేసుకుంటూ ఆ స్వామిని అభిష ఆ స్వామి స్మరణతో ఈ రోజును గడిపితే చాలా మంచిది. మౌనంగా ఉండడం కూడా చాలా మంచిది. మనం ఇంట్లో శివాభిషేకం చేసుకుని ఆ జలాన్ని మొక్కలకు వేస్తే మంచిది. శివలింగాన్ని జలంతో అభిషేకం చేసినా చాలు. బిల్వార్చన చేసుకుంటే మంచిది. లింగోద్భవ కాలంలో అభిషేకం చాలా ప్రాముఖ్యమైనది.
ఐశ్వర్యం ఈశ్వరారిత్యం. ఐశ్వర్యాన్ని ఇచ్చేది ఈశ్వరుడు కాబట్టి ఈశ్వరుడికి ఓం నమః శివాయ నామ జపంతో గడుపుదాం. మర్నాడు బ్రాహ్మణుడికి శివ స్వయం పాకం ఇచ్చుకుందాం.
అన్యంతే స్మృతివృద్ధసేన ఆసన్నో రుద్రస్య.